Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలు నక్షత్ర రాశుల సంచారం నేపథ్యంలో ప్రత్యేకంగా కొన్ని యోగాలు ఏర్పరుస్తాయి. వ్యక్తి జీవితంలో భారీ మార్పులు తీసుకొస్తాయి. అలాంటి అత్యంత శుభకరమైన యోగాల్లో వంటివి హంస మహాపురుష యోగము. ఈ యొక్క యోగము దేవగురు బృహస్పతి కారణంగా ఏర్పడుతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల నక్షత్రాల నేప సంచారం నేపథ్యంలో ప్రత్యేకంగా కొన్ని యోగాలు ఏర్పడతాయి. ఇవి వ్యక్తి జీవితంలో భారీ మార్పులు తీసుకువస్తాయి. అలాంటి అత్యంత శుభకరమైన యోగాలలో ఒకటి హంస మహాపురుష యోగం. ఈ యొక్క యోగము దేవగురు బృహస్పతి కారణంగా ఏర్పడుతుంది. ఇది వ్యక్తిగత జీవితంపై మాత్రమే కాకుండా సమాజం, దేశం, ప్రపంచ స్థాయిలో కనిపిస్తుంది పండితులు పేర్కొన్నారు. ఈ యొక్క యోగం పన్నెండు సంవత్సరాల తర్వాత అక్టోబర్లో ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం ప్రభావంతో పలు రాశుల వారికి అద్భుతాలు రాబోతూ ఉన్నాయి. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హంస మహాపురుష రాజయోగం ఎలా ఏర్పడుతుంది? జ్యోతిష శాస్త్రంలో పంచ మహాపురుష యోగాల్లో హంస మహాపురుష యోగం అత్యంత శుభకరమైనది. శక్తివంతమైన యోగాల్లో ఒకటి. బృహస్పతి ధనుస్సు, మీనం లేక కర్కాటక రాశిలో ఉండాలి. లగ్నం నుంచి ఒకటి, నాలుగు, ఏడు లేదంటే పది ఇంట్లో ఉన్నప్పుడు హంసయోగం ఏర్పడుతుంది. బృహస్పతి ధనుస్సు, మీనరాశి చక్రాలకు అధిపతి కర్కాటక రాశిలో ఉన్నంతగా ఉంటాయి. ఈ యోగం వల్ల బృహస్పతి బలంతో పాటు బృహస్పతి ఇతర గ్రహాల ప్రభావంతో ఆధారపడి ఉంటుంది. బృహస్పతి ఐదు ఇరవై ఐదు డిగ్రీల మధ్య ఉండి కుజుడు, శని, రాహుకేతులతో గ్రహాలతో సంబంధం ఉండకూడదు. అలాగే ఆరు, ఎనిమిది, పన్నెండు ఇంట్ల అధిపతి గ్రహాన్ని బాధించకూడదు. నవాంశంలో బలహీనంగా ఉండకూడదని పండితులు పేర్కొన్నారు. దాంతో ఈ యొక్క యోగం ఆయా రాశుల వారి జీవితంపై చాలా ప్రభావం చూపుతుంది. ఈ యొక్క యోగం కారణంగా వ్యక్తి సమాజంలో ప్రతిష్ట పెరగడంతో గౌరవం పెరుగుతాయి. జీవితంలో ఆనందం పెరుగుతుంది. నైతిక విలువలు ఏర్పడతాయి. హంసయోగం భౌతిక పురోగతికి మాత్రమే పరిమితం వస్తుంది. మిథున రాశివారు. ఈ రాశి వారికి హంస మహాపురుష రాజయోగము ఆర్థికంగా చాలా శుభప్రదంగా ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. దేవగురు బృహస్పతి మిథున రాశి రెండు ఇంట్లో సంచరిస్తాడు. ఇది సంపద, వాక్కు, కుటుంబ ఆనందానికి సంబంధించింది. ఈ సమయంలో ఆకస్మిక ద్రవ్యలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. జీవితంలో ఆనందము వెల్లివిరుస్తుంది. బృహస్పతి ఏడవ ఇంటికి అధిపతి కాబట్టి వివాహితులు వైవాహిక జీవితం మరింత మధురంగా ఉంటుంది. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు వస్తాయి. కన్యరాశి వారికి కూడా ఈ యొక్క రాజయోగం అద్భుతంగా ఉంటుంది. రాశిచక్రం కోసం లాభం, పెట్టుబడి సంబంధించి ఇంట్లో యొక్క యోగం ఏర్పడుతుంది. దాంతో ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వ్యాపారం, ఆర్థిక లావాదేవీలు ఈ సమయంలో మంచి లాభాలు వస్తాయి. గతంలో చేసినటువంటి పెట్టుబడుల నుంచి లాభాలు గడిస్తారు. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క మాంస మహాపురుష రాజయోగము అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. బృహస్పతి సంచారంతో అదృష్టం వరిస్తుంది. ఈ సమయంలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఏదైనా మతపరమైన ఆధ్యాత్మిక కుటుంబ సభ్యుల్లో పాల్గొంటారు. వివాహితుల కుటుంబం అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.